విలేజ్కి ఆనుకొని అలాగే డాంబర్ రోడ్డు కూడా ఆనుకొని 1 ఎకరం 35 గుంటలు, అంటే 5 గుంటలు తక్కువ 2 ఎకరాల సైట్ అండి. మనకు సైట్ వచ్చేసి ఇది, అది విలేజ్ అది. మళ్ళీ ఇక్కడ జంక్షన్ ఉంటుంది. ఇక్కడ హుస్నాబాద్ జనగామ హైవే నుంచి జస్ట్ కిలోమీటర్ బావే మనకి ఇది హద్దు. ఈ నుండి ఇటే వస్తుందండి. అక్కడ ఆ చెట్లు, పొడుగు చెట్లు ఉన్నాయి కదా, అదే హద్దు. దీనికి రెండు వైపులా కూడా రోడ్ ఉంటుంది. ఇప్పుడు ఈ కారు నుంచి ఇటు కూడా రోడ్.
Audio Jungle.
మండల టౌన్ నుండి మనకు జస్ట్ 3 కిలోమీటర్లు వస్తుందండి. హైవే నుంచి కిలోమీటర్ బాగా వస్తుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మాత్రం 20-22 వస్తుందండి. ఇదే స్ట్రేట్గా ఇట్నే స్ట్రేట్ పోయి మనకు ఆడ కడీలు ఉన్నాయి చూడండి, ఆ వెనకాల బౌండరీస్ అవే. అలాగే ఈ చుట్టూ కడీలే ఉన్నాయి. మళ్ళీ అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అది బౌండరీ అన్నట్టు మనకు, అది బౌండరీ. ఇక్కడ ఈ రోడ్ బౌండరీ వస్తుంది. ఇది కూడా నక్ష రోడ్డు మీదికి. ఇది కూడా రోడ్డు, అంటే మనకు ఈ రోడ్ వస్తుంది, అలాగే ఈ రోడ్ వస్తుంది. అంటే రెండు విధాలుగా మనకు రోడ్ ఉంది. విలేజ్ కానుకొని ఇదంతా విలేజ్, పెద్ద విలేజే. ఈ ముందు జంక్షన్ ఉంటుంది ఇక్కడ. ఇందులో బావి కూడా ఉందండి. ఈ బావి ఇది రెండు పాలు అంటే ఇప్పుడు షేరింగ్ ఉంది, వేరే వాళ్ళకు కూడా ఉంది. మనం మాట్లాడుకొని మనమే క్లోజ్ చేసుకోవచ్చు. లోపల ఉంది బావి, రన్నింగ్ బావి, ఇక సపరేట్ ట్రాన్స్ఫారం. 5 గుంటలు తక్కువ 2 ఎకరాలండి. రెడ్ సాయిల్, మళ్ళీ గింత రౌతు కూడా లేదు, అంత బాగుంది సైటు. 4 మూలలు అంటే స్క్వేర్ బిట్ ఉందండి, రెక్టాంగిల్ కూడా కాదు, ఫోన్ ఆకారం కూడా కాదు, స్క్వేర్ బిట్ ఉంది. ఇది బాయ్, ఇది లోపల రన్నింగ్ బాయ్, ఫుల్ వాటర్. విలేజ్కి ఆనుకొని అడిగారండి చాలా మంది. ఈ విలేజ్కి ఆనుకొని కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ప్రాపర్టీ. ఎందుకంటే పక్కనే ఫామ్ హౌస్ కట్టుకుని కూడా మనం ఉండొచ్చు, ఎందుకంటే ఇండ్లు పక్కనే ఉన్నాయి కాబట్టి. సైట్ అయితే చాలా బాగుంది. ఇది బాయ్ అండి, ఇది రన్నింగ్ బాయ్ ఇది.
చాలా బాగుంది సైటు, చాలా బాగుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. హైదరాబాద్ నుంచి మనకు 100 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది ఈ సైటు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన అంటే గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్ అండి. రోడ్ అది డాంబర్ రోడే. బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది.